త్రిపుర రాష్ట్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యాలయంపై ఆర్ఎస్ఎస్ గుండాలు చేసిన దాడిని సిపిఐ కార్మిక యువజన సంఘాలు ఏఐటియుసి, ఏఐవైఎఫ్లు తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు శుక్రవారం స్థానిక ఖమ్మం నగరంలో రోటరీ నగర్ ప్రాంతాల్లో వైరా రోడ్డుపై నిరసన తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్సీల దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ జనీమియా, సిపిఐ కార్పొరేటర్ జిల్లా కార్యవర్గ సభ్యులు కార్పొరేటర్ బీజీ క్లేమెంట్ మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం రోజు దేశవ్యాప్తంగా ప్రజాతంత్ర ప్రజాస్వామికవాదులు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా కార్మిక కర్షక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీలు నిర్వహిస్తున్న నేపథ్యంలో త్రిపుర రాష్ట్రంలో మతోన్మాద బీజేపీ ఆర్ఎస్ఎస్ గుండాలు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ త్రిపుర రాష్ట్ర కార్యాలయంలో చొరబడి విచక్షణ రహితంగా కార్యాలయంలో ఫర్నిచర్ ధ్వంసం చేసి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు ఏనుగు గాంధీ, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి నానబాల రామకృష్ణ, తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ స్టాఫ్ మరియు అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్స్ ప్రధాన కార్యదర్శి మంద వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
దారుణ కాండ. ఒకవైపు భారతదేశ ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా ప్రజలందరూ జరుపుకుంటా ఉంటే మతోన్మాదం బడగా విప్పి త్రిపురలో వామపక్ష పార్టీల కార్యాలయాలపై దాడి చేయడం సిగ్గుచేటు. భారత లౌకిక ప్రజాస్వామ్య విధానానికి విఘాతం కలిగించే విధంగా మోదీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మూకలను రెచ్చగొడుతూ ఒకవైపు అన్ని వర్గాలను సమానంగా చూస్తూ అన్ని వర్గాలకు సమదూరంలో ఉంటుంది ఈ ప్రభుత్వాన్ని చెప్పుకుంటూనే వర్గాలను, కులాలను, మతాలను రెచ్చగొట్టి వామపక్ష లౌకిక ప్రజాస్వామ్య శక్తుల మీద దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలకు మీరు స్వస్తి చెప్పకపోతే తీవ్రమైనటువంటి ప్రతిఘటనను ఎదుర్కోక తప్పదు. ఇప్పటికైనా హెచ్చరిస్తా ఉన్నాం, బీజేపీ ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాద శక్తులను మీ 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 ఆలోచన విధానానికి స్వస్తి చెప్పకపోతే ప్రజాస్వామ్య పద్ధతిలో భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక వాదులంతా తిరగబడక తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం.
రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం. అదే క్రమంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున కార్మిక సంఘాలు, వామపక్ష ప్రజాతంత్ర వాదులందరూ కలిసి నిరసనలు, ధర్నాలు, ర్యాలీలు నిర్వహిస్తున్న నేపథ్యంలో త్రిపురలో మతోన్మాద శక్తులు, మతం మాటలు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ గూండాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయం మీద దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, ఏఐటీయూసీ కార్మిక సంఘం, ఏఐవైఎఫ్ యువజన సంఘం, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం, అదేవిధంగా తదితర సంఘాల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అందుకనే ఇప్పటికైనా ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ గుండాలారా, ఇటువంటి నీతిమాలిన చర్యలు భవిష్యత్తులో ఎక్కడైనా పునరావృతం అయితే దానికి ధీటుగా సమాధానం చెప్పడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి దాడి చేసినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన గుండాలను వెంటనే ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జిల్లా కేంద్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ గూండాల దిష్టిబొమ్మ దగ్ధం సిపిఐ ఖమ్మం జిల్లా నగర సమితి ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం జరిగింది. ఎందుకనగా నిన్న దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ దినం జరుపుకుంటున్న సందర్భంలో సార్వత్రిక సమ్మె సందర్భంగా సిపిఐ, సిపిఎం కార్యకర్తలు, లెఫ్ట్ పార్టీలు అన్నీ కూడా ధర్నాని చేయడం కోసం వారు బయటికి వెళ్ళిన సమయంలో దొంగల్లా ప్రవేశించి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులపై దాడి చేసి ఫర్నిచరు అంతా ధ్వంసం చేయడం జరిగింది. త్రిపుర సీఎం ఆధ్వర్యంలో కమ్యూనిస్టుల్ని పై దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక మతోన్మాదాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నటువంటి మతోన్మాద ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిగ్గుమాలిన చర్యలన్నీ చేస్తూ
एआईटीयूसी पूरे यूनियन पूरे मिलको धरना करे ऑल इंडिया में, एआईवाईएफ भी करे थे, सभी मिलको करे टाइम में त्रिपुरा में वहाँ से सीएम साथ ही जो बीजेपी वाले को उछला को उन्होंने से गुंडाइज्म कर को वो अपना सीपीआई पार्टी त्रिपुरा में सीपीआई पार्टी को जाको फर्नीचर सब भी पूरा खराब कर दे को सब भी आगो आगो कर दिए। इसको वास्ते बीजेपी पार्टी गुंडाला को, बीजेपी पार्टी वाले को हमें ये खानापुर हवेली तरफ से, हम माइनॉरिटी तरफ से, हर एक चीज से हमारे पार्टी हमारा भारत कम्युनिस्ट पार्टी तरफ से भी हमें पूरे मिला को ऑल यूनियन वाले पूरे मिला को खबरदार नरेंद्र मोदी बोल को भी बीजेपी वाले को भी बोलते हैं। अभी होना बोलतो अभी इससे ऐसी जो हमारे पार्टी को वैसी जो हमारे पार्टी के ऊपर काम भी ऑल इंडिया में बीजेपी वाले गुंडाला कहाँ तो भी हमारे पार्टी को वैसी जो आपको दौर्जन्य से हमारे पार्टी को सब भी मिला को ऐसी कर तो हमें पूरा ऑल यूनियन AIFI AITUC सब भी यूनियन मिला को हमें फिर फाइटिंग करने वास्ते ऑल इंडिया तरफ से हमें बोलते हैं।